హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనం చిన్న ఉసిరికాయలతో తొక్కు పచ్చడి చేసుకున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు చేసిన నేను ఈ స్టైల్లో చేసుకుంటే వన్ ఇయర్ వరకు కూడా స్టోరేజ్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ముందుగా ఈ ఉసిరికాయల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకుని ఎండలో పది నిమిషాలు పెట్టేసుకొని దీంట్లో పిక్కని వేరే చేసుకుని గుజ్జును మాత్రం కలెక్ట్ చేసుకుందామండి. ఇది ఒక కిలో వరకు వచ్చింది. ఇందులో ఒక వంద గ్రాముల వరకు కళ్ళుప్పు వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కన పెట్టేసుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని ఒక టూ డేస్ పక్కన పెట్టేసుకొని థర్డ్ డే మనం ఇందులోకి కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు మనం తీసుకునే క్వాంటిటీకి ఇటు అటుగా చూసుకొని వేసుకోండి. సో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఆ డే కూడా అలా ఉంచేసుకొని కంప్లీట్గా త్రీ డేస్ అయిపోయిన తర్వాత ఫోర్త్ డే మనం దీన్ని ఎండలో వేసుకుందామండి. ఇలా వాటర్ని సపరేట్ చేసి దీంట్లో ఉన్న గుజ్జు మాత్రమే ఒక పల్చటి రేకు లాంటి దాంట్లో వేసుకుంటే త్వరగా ఆరిపోతాయండి. ఇలా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని ఆరబెట్టేసుకుంటే మనకి ఈవినింగ్ కల్లా మనకి ఇలా ఎండిపోయినాయండి. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని మనం దీంట్లో వచ్చిన వాటర్ను కూడా ఎండబెట్టుకున్నామండి. ఈ వాటర్ను కూడా ఇందులోకి వేసేసుకొని మిక్స్ చేసుకొని దీన్ని బాగా కలిసేలాగా నెక్స్ట్ డేకి మళ్ళీ మనం దీన్ని ఆరబెట్టేసుకుంటే మనకి చక్కగా ఇలా డ్రై అయిపోతాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీన్ని కొంచెం కచ్చా పచ్చగా మిక్సీలో కొట్టుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. ఇలా దీన్ని మిక్సీ పట్టేసుకొని దీన్ని నేను మెజర్ చేసి చూపిస్తున్నానండి. Six hundred twenty two grams వరకు వచ్చింది. కారం ఒక హండ్రెడ్ గ్రామ్స్, ఆవాలు ట్వంటీ గ్రామ్స్, ఇలా మెంతులు ఇంకా ధనియాలు, ఎండుమిర్చి, సాల్ట్ ఇవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నానండి. మీరు తీసుకునే క్వాంటిటీకి కరెక్ట్గా ఇవి దగ్గర దగ్గరలో ఉండేలాగా చూసుకొని మెజర్మెంట్ మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా three hundred and fifty grams వరకు వేరుశనగ నూనె వేసుకొని ఇందులో కొన్ని ఆవాలు, ఎండుమిర్చి ఇంకా వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ ఉసిరికాయ గుజ్జుని ఇందులోకి వేసేసుకొని మిక్స్ చేసుకొని వెంటనే మిక్స్ చేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ని ఇంకా కారాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మన ఉసిరికాయ పచ్చడి చాలా టేస్టీగా సింపుల్గా రెడీ అయిపోతుందండి. చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. తప్పకుండా ఇదే స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ చిన్న ఉసిరి అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్ అండి. ఆల్రెడీ మన ఛానల్లో స్వీట్ డ్రై ఫ్రూట్ కూడా చేసున్నానండి. ఈ చిన్న ఉసిరితో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనకు ఉసిరి దొరికినప్పుడల్లా ఏదో ఒక విధంగా మనం స్టోర్ చేసుకుని దీన్ని ఇలా తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి.